ఈ విషయం రమాదేవికి ఫోన్ చేసి నిష చెప్తుంది. ప్రేమున్ను చామంతి వెంకటేశ్వర స్వామి గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారా ఆంటీ, వాళ్ళు పెళ్లి చేసుకుంటే నేను బ్రతకలేనా ఆంటీ అన్న తర్వాత నిషా ఆ పెళ్లి జరిగితేనే కదా, ఆ పెళ్లి జరగనివ్వను అని చెప్పేసి మాట ఇస్తుంది. ఈలోపు ఫోన్ కట్ చేస్తుంది కదా. ఏమైందమ్మా అని చెప్పేసి నిషా తండ్రి అడుగుతాడు. జరిగిన విషయం రమాదేవి చెప్తుంది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్దామమ్మా అని అంటుండగా, పర్లేదన్నయ్య, ఇప్పుడు అది జైలుకు వెళ్తుందట, దాన్ని అక్కడే లాక్ చేస్తే సరిపోతుంది, ఆ పెళ్లి జరగదు కదా అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా అని చెప్పేసి వెంటనే జైలు దగ్గరికి వెళ్తారు. ఇక్కడ చామంతి కూడా తన తండ్రి ఆశీర్వాదం తీసుకునడానికి జైలు దగ్గరికి వెళ్తుంది. మరోవైపు చంద్రిక ఉన్ను ప్రేమ్ బాబు ఇద్దరు కలిసి గుడి లోపలికి వెళ్తారు. త్వరగా పా బాబు అని అంటుండగా సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక పెళ్లి కూతురు ఏదమ్మా అని పంతులు గారు అడుగుతుండగా, వస్తుంది పంతులు గారు, ఇప్పుడు మీకు కావాల్సిన అన్ని ఇక్కడ ఏర్పాట్లు చేసి పెట్టనా? సరే అమ్మా. బాబు నువ్వు పీటల మీద కూర్చో, నేను ఈ పూజ చేసేలోపు అమ్మాయి త్వరగా వస్తే ఇక ముహూర్తం సమయం దాటక ముందుకే నువ్వు ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేస్తే సరిపోతుంది బాబు. సరే పంతులు గారు అని పీటల మీద కూర్చో బాబు అని పంతులు పంతులు గారు చెప్పినట్టే చంద్రిక ప్రేమ్ని కూర్చోబెడుతుంది. ఈలోపు జైలు దగ్గరికి ఇక చంద్రిక ప్లస్ హోమ్ మినిస్టర్ కూడా వస్తారు కదా. అదే సమయానికి చామంతి రామచంద్రని కలవడానికి అదే జైలు దగ్గరికి వస్తుంది. జైలు దగ్గరికి వచ్చిన తర్వాత రామచంద్రని కలవాలని చెప్పేసి అన్న తర్వాత, మీ నాన్న అటువైపు ఉన్నాడమ్మా, వెళ్ళి కలువు అని చెప్పేసి జైలర్ గారు చెప్తారు. వెంటనే జైలర్ గారు చెప్పినట్టు రా ఇక చామంతి రామచంద్రని చూస్తుంది. నాన్న అని చెప్పేసి హక్ చేసుకుంటుంది. బిడ్డ ఎలా ఉన్నా బిడ్డ అని చెప్పేసి రామచంద్రయ్య ఇక మంచి మర్యాద అడుగుతూ ఉంటాడు. ఈలోపు జైలు దగ్గరికి రామాదేవిను ఇక నిష తండ్రి వెంటనే అక్కడికి వస్తారు. ఇక్కడ రామచంద్రయ్యతో చామంతి మాట్లాడుతూ ఉంటుంది. ఏంది బిడ్డ ఇక్కడికి వచ్చావు అంటుండగా, నాన్న నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటమ్మా? ఎందుకంటే ఇప్పుడున్న జరిగే ఏదైనా కూడా తల్లిదండ్రులు దగ్గరుండి జరిపించాల్సిన పెళ్లి తంతు నాన్న అని అంటుండగా, నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు చామంతి. ఏం లేదు నాన్న, నేను పెళ్లి చేసుకోబోతున్నాను సరికి రామచంద్రయ్య చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ నువ్వు చెప్పేది పెళ్లి చేసుకోబోతున్నావా? అవును నాన్న. అంటే నా బంగారు తల్లి పెళ్లి చేసుకోబోతుందా? అంతా నా బంగారు తల్లిని పెళ్లి చేసుకోబోయే నా అల్లుడు ఎవరమ్మా ఆ అదృష్టవంతులు అనే విధంగా రామచంద్రయ్య అడుగుతుండగా, ప్రేమ్ బాబు నాన్న. ఏంటి ఆ లాయర్ బాబా అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. మన లాయర్ బాబా, చాలా సంతోషంగా ఉందమ్మా. నాన్న నీకు ఇష్టమే కదా? అదేంటి తల్లి అంత మంచి నా ఇంటికి అల్లుడు అవుతుంటే ఎవరద్దంటారు చెప్పు.
సరే నాన్న, ముహూర్తానికి టైం అవుతుంది, నేను వెళ్ళొస్తా నాన్న, మీ ఆశీర్వాదాన్ని ఇవ్వండి నాన్న అని చెప్పేసి కాళ్ళకళ్ళ దండం పెట్టుకుంటుంది. ఇక పెళ్లి చేసుకొని పిల్లా పాపలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు తల్లి అని రామచంద్రయ్య తనకి దీవెనలు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ పీటల మీద కూర్చుంటారు కదా అమ్మా, అమ్మాయిని త్వరగా రాండమ్మా రమ్మని చెప్పమ్మా, ఎందుకంటే పెళ్లి ముహూర్తం సమయం దాటిపోతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటాడు. ఇక్కడ సరే అమ్మా జాగ్రత్త అని రామచంద్రయ్య చామంతిని పంపిస్తాడు. ఈలోపు ఇక జైలు దగ్గరికి రమాదేవి లోపలికి వచ్చిన తర్వాత ఎదురు పడుతుంది చామంతి. ఏంటి చామంతి, నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి, ఈ జైల్లో ఏం చేస్తున్నావు అని అడుగొచ్చరికి రామ్ రమాదేవిని చూసి చామంతి షాక్ అయిపోతుంది, కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి చామంతి ఇక్కడ ఎవరున్నారు అని అడుగుతూ ఉంటుంది. అంటే అమ్మగారు మా నాన్న. మీ నాన్న ఎక్కడా? ఇప్పుడు రామచంద్రయ్య మా నాన్న అంటే ఇక గొడవలు అవుతాయి. మా నాన్న అటు లోపలికి వెళ్ళిపోయాడు, కలవడానికి వచ్చానమ్మా. సరే నేను బయలుదేరుతాను. బయలుదేరుతూ కానీ ఏంటి చామంతి, ఎప్పుడు కొత్తగా ఏదో పెళ్లి కూతురుగా రెడీ అయినట్టుగా ఇలా ఉన్నావేంటి, అంటే పెళ్లి చేసుకుంటున్నావా అనేసరికి చామంతి షాక్ అయిపోతుంది. అబ్బే ఏం లేదమ్మా, గుడికి వెళ్దామని చెప్పేసి ఇలా రెడీ అయ్యానమ్మా అంతే. ఓహో అవునా, గుడికి వెళ్దామని చెప్పేసి ఇలా రెడీ అయ్యావా, సర్లే వెళ్తాను కదా వెళ్ళు అని చెప్పేసి సరమ్మా వెళ్తున్నా అని చెప్పేసి బయలుదేరుతుంది. ఈలోపు రమాదేవి వెంటనే పక్కకొచ్చి అన్నయ్య ఒక్క నిమిషం అని పక్కకెళ్తుంది. రౌడీలకు ఫోన్ చేస్తుంది. అరే నేను ఒక ఫోటో పంపిస్తున్నా, దాన్ని అక్కడే చంపకు, కానీ నాలుగు చావు దెబ్బ కొట్టి కింద పడేలా చేయరా, అది గుడి దగ్గరికి చేరకూడదు అని అన్న తర్వాత సరే అమ్మా అని చెప్పేసి చామంతి ఫోటో ఆ రౌడీలకు పంపిస్తుంది రమాదేవి. అన్నయ్య ఒక పని కావాలనుకున్నాను, ఆ పని అయింది, లోపలికి వెళ్దాం పద అని చెప్పేసి లోపలికి వస్తారు. ఈలోపు రామచంద్రయ్య రమాదేవిని చూసి షాక్ అయిపోతాడు. ఈ రాక్షసురాలు ఈ జైలుకొచ్చిందా అని షాక్ అయిపోతాడు. ఇక్కడ చామంతి కోసం ప్రేమ్ చంద్రిక ఎదురు చూస్తూ ఉంటారు. ఇక వెంటనే చామ్కు ఫోన్ చేయి చందు అనేసరికి వెంటనే చంద్రిక చామంతికి ఫోన్ చేస్తుండగా, అత్త బయలుదేరనత్త, నాన్నగారిని కలిసావా? కలిసానత్తా. అంతేకాదత్తా, కానీ ఒక విషయం. ఏమైందమ్మా? అమ్మగారు ఈ జైలు దగ్గరకు వచ్చారనేసరికి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా? అవునత్తా, నన్ను అనుమానంగా చూశారు, నాకెందుకో భయంగా ఉంది, నువ్వు కంగారు పడకుండా నేరుగా నువ్వు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి రా. సరత్తా అని అంటుండగా ఈలోపు వెంటనే రౌడీలు ఇక చుట్టూ ముడతారు. ఎవర్రా మీరు అంటుండగా, నేనా, నేను ఎవరో తర్వాత చెప్తాను, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుండగా వదిలండ్రా అని చెప్పేసి వెంటనే తల మీద ఇక కొట్టేసరికి అక్కడికక్కడ చామంతి పడిపోతుంది. ఇక ఇక్కడ ఫోన్ చేస్తూనే ఉంటారు, ఇంకా చామంతి రావట్లేదని చెప్పేసి కంగారు పడిపోతుండగా, బాబు ఇంకొక నిమిషం ఉంది, అమ్మాయి రాకపోతే మళ్ళీ కొత్తగా ముహూర్తం పెట్టాల్సి వస్తుంది బాబు అని అంటుండగా, చందు ఒకసారి ఫోన్ ఇవ్వని చెప్పేసి చామంతికి ఫోన్ చేస్తూనే ఉంటారు. ఫోన్ చేస్తున్నా కూడా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎందుకో భయంగా ఉంది, ఇంకా చామంతి రావట్లేదేంటి అని కంగారు పడుతుండగా అక్కడ రక్తపు మడమల్లో చామంతి కింద పడిపోయి ఉంటుంది. వెంటనే ఆ చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ మోగుతుంటుంది కదా, ఒక అతను వచ్చి ఆ ఫోన్కి ఫోన్ చేస్తుండగా ఫోన్ ఎత్తుతాడు. హలో చామంతి, ఏమైందమ్మా, ఎక్కడి దాకా వచ్చావు అంటుండగా, అయ్యో హలో మేడం, మీరెవరో తెలియదు, ఇక్కడ అమ్మాయి పడిపోయింది అనేసరికి చంద్రిక ఉన్ను ఇక ప్రేమ్ షాక్ అయిపోతారు. ఏ ఎక్కడండి, లొకేషన్ చెప్తాను మేడం, మీరు అక్కడికి రాండి, తను చావు బ్రతుకులో ఉంది అనేసరికి వెంటనే పీటల మీద కూర్చున్న ప్రేమ్ చంద్రిక ఇద్దరు కలిసి గబగబా లొకేషన్ పెట్టిన కాడికి వస్తారు. చామంతి రక్తపు మడుముల్లో తన చేతిలో అరిచేతి నుంచెలి ఎత్తుకొని వెంటనే ప్రేమ్ హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్తాడు. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత తనకి బలమైన గాయం తగులుతుంది. లోపల ట్రీట్మెంట్ జరుగుతుంటుంది. ఈలోపు నిషా వీళ్ళిద్దరు పెళ్లి జరగవచ్చేమో అని కంగారు పడుతుండగా వెంటనే నిషా రమాదేవికి ఫోన్ చేస్తుంది. ఆంటీ ఏమైందా ఆంటీ, పెళ్లి జరిగిందా? నేనుండగా ఆ పెళ్ళి ఎలా జరుగుతుంది అనుకుంటున్నావు? పెళ్ళి జరగలేదు, కానీ అది జరగకుండా నేను చేశానులే, నువ్వు కంగారు పడకు. ఏమో ఆంటీ నాకు భయం వేస్తుంది. చెప్పాను కదా ఆ పెళ్ళి జరగదు, ఈ రమాదేవి ఉన్నంత వరకు ఆ పెళ్ళి ఎలా జరుగుతుంది అనుకుంటున్నావు అని ఈ విధంగా మాట ఇస్తుంది. సరే ఆంటీ అని చెప్పేసి నిష కాల్ కట్ చేస్తుంది. ఈలోపు తనకి చాలా బ్లడ్ పోయింది. ఇప్పుడు బ్లడ్ ఎక్కించాలనేసరికి డాక్టర్ ఒకసారి నా బ్లడ్ టెస్ట్ చేయండి అని చెప్పేసి వెంటనే ప్రేమ్ ఏడుస్తూ ఉంటాడు. ఇక బ్లడ్ చూసరికి ఓకే సార్ అని చెప్పేసి ఇక ప్రేమ్ తన బ్లడ్ ఇస్తాడు. ఈలోపు తల చుట్టూ కట్టు కట్టు ఉంటుంది. ఇక తను స్పృహకి రావడం at least one hour two hours పడుతుంది. వెయిట్ చేయనసరికి అప్పుడు వెంటనే చంద్రిక ప్రేమ్ ఇద్దరు చాలా ఏడుస్తూ ఉంటారు. నా వల్లే కదా, నా వల్లే కదా ఇదంతా జరిగింది అని అంటుండగా మరోవైపేమో అసలు ఇలా ఎవరు చేశారు ఇదంతా అని ప్రేమ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే చంద్రిక ఇది ఎవరైనా కావాలని చేశారా అని అంటుండగా ఈలోపు వెంటనే రమాదేవి వచ్చిన విషయం చంద్రికకు చెప్తుంది కదా, దాని గురించి ఆలోచిస్తుంది. మరి రమాదేవి మీద ఉగ్ర రూపం ఎలా చూపిస్తుందో తెలుసుకుందాం.